మీరు Gyan TV money cut అవుతున్నాయి, రెండు రూపాయలు పెట్టి రీఛార్జ్ చేస్తే మళ్ళీ మనీ కట్ అవుతున్నాయి, నాలుగు వందల యాభై కట్ అవుతున్నాయి, మూడు వందల యాభై కట్ అవుతున్నాయి అని చెప్పేసి ఆయన నాకు వచ్చాయి. ఇప్పుడు వాటిని నేను ఎలా refund చేయాలో చెప్తాను. ఒక్కొక్కరు refund రావట్లేదని చెప్తున్నారు, చూపిస్తాను. refund అవుతాయా రావట్లేదా అని మీ ముందే లైవ్ లైవ్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. మీరు ఇక్కడ స్టార్టింగ్ ఓపెన్ చేయగానే ఎలా వస్తుంది, ఎలా రావంగానే ప్రొఫైల్ ఉంది కదా, ఈ ప్రొఫైల్ ఈ ప్రొఫైల్లోకి వెళ్ళండి. ప్రొఫైల్కి వెళ్ళగానే ఇక్కడ refund policy అని చూపిస్తుంది చూడండి. refund పాలసీలో ఓపెన్ చేయండి. refund policy open చేయగానే ఎలా ఇలా వస్తుంది, Gyan TV collection పాలసీని. ఇలా స్క్రోల్ చేయగా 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 delete account data collection policy అని చెప్పి చూపిస్తుంది. వీటిలో మీరు ఏ ఓపెన్ చేసినా ఏ ఓపెన్ కావదు. లాస్ట్కి వచ్చి స్క్రోల్ చేసి ఇలా స్క్రోల్ చేసినా ఇలా చేసినా ఇలా చేసినా ఇలాగే వస్తుంది చూడండి. ఇప్పుడు ఏం చూసినా కానీ ఇక్కడ మనకి సపోర్ట్ టీమ్ అనేది మనకి హెల్ప్ చేయడానికి సపోర్ట్ టీమ్ అనేది మనకి సపోర్ట్ చేయట్లేదు. ఎక్కడ చూసినా సపోర్ట్ టీమ్ అనేది సపోర్ట్ చేయడానికి మనకు ముందుకు రావట్లేదు. లేదు బ్రో, ఇలా నేను అన్నీ ఓపెన్ చేయ చేయ చూసినా కానీ రాలేదు. అందుకని నేను బ్యాక్ వచ్చా. బ్యాక్ వచ్చి ఇలా ఇక్కడ సపోర్ట్ టీమ్ వన్ Gyan TV అని చూపిస్తుంది కదా, ఇక్కడ ఓపెన్ చేయండి. ఇక్కడ ఓపెన్ చేసినా కానీ ఇక్కడ మనకి డైరెక్ట్గా మెయిల్కి పంపిస్తుంది కానీ మెయిల్ నుంచి రావట్లేదు. నేను refund policy అని చెప్పేసి అని పెట్టాను. పెట్టినా మనకి సపోర్ట్ చేయడానికి టీం రావట్లేదు. మీరు దీన్ని ఆపాలి అనుకుంటే, ఈ సబ్స్క్రైబ్ ఆపాలి అనుకుంటే ఇది ఓపెన్ చేసి
Gyan டிவியோட செவன் டே ஃப்ரீ ட்ரையல்ல உங்க கனவுகளை நிஜமாக்குங்க.
ఇక్కడ మీరు సబ్స్క్రైబ్ ఆపాలంటే ఇక్కడ మీరు
Part time earnings, English speaking, A I, social media, business இந்த மாதிரி நிறைய விஷயங்கள் இருக்கு.
సెవెన్ డేస్ సెవెన్ డేస్ చూపిస్తుంది కదా. ఫస్ట్ రెండు రూపాయలు రీఛార్జ్ జరిగింది.
தௌசண்ட் பிளஸ் வீடியோஸ் எல்லாமே Gyan டிவில ஃப்ரீயா கத்துக்கலாம்.
తర్వాత జస్ట్ ఎక్కడ వీడియోస్ ఈ వీడియో పెట్టిన తర్వాత ఆఫ్టర్ సెవెన్ డేస్
ஃப்ரீ ட்ரையலை ஆக்டிவேட் பண்ண உங்க அக்கவுண்ட்ல இருந்து ஜஸ்ட் டூ ருபீஸ் மட்டும் வெரிஃபிகேஷனுக்கு எடுப்பாங்க.
ఇక్కడ get two రెండు రూపీస్ ఇంట్రెస్ట్ అని చూపిస్తుంది కదా. ఫస్ట్ రెండు రూపాయలు పెట్టి రీఛార్జ్ చేస్తే second time second get access to వెయ్యి వీడియోస్ క్యాన్సిల్ ఎనీ టైం అని ఉంటుంది. ఆ నెక్స్ట్ త్రీ పార్ట్ అనేది ఆఫ్టర్ సెవెన్ డేస్లో మూడు వందల రూపాయలు త్రీ మంత్స్ అంటే నెలకు వారానికి వచ్చేసి మనకు మూడు వందల రూపాయలు కట్ అవ్వడం, మూడు నెలలు అలా కట్ అవుతూ చూపిస్తుంది. అందుకని మనం మీరేం కంగారు పడమాకండి. ఈ కట్ అవ్వకుండా ఈ అమౌంట్ కట్ కట్టేని గురించి ఆలోచించవద్దు. కట్ కాకుండా కట్ కాకుండా ఉండాలి అనుకుంటే దానికి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను, చూడండి.